Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో చాలా తర్వాత బ్యూటీ వరల్డ్ నుంచి the best video అయితే మీ ముందుకైతే షేర్ చేస్తున్నాము. అండ్ మన ఇన్నర్ రింగ్ రోడ్డు అండ్ అందరికీ ఐడియా ఉంటుందండి. అక్కడ వచ్చేసరికి మనకి A1 car garage ఉంటుంది. దాని ఆపోజిట్ సైడ్లో వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. వీరి దగ్గర 1 gram gold jewellery, dresses collection, saris collection అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ షాప్లో కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా విజిట్ చేసి కూడా మీరైతే తీసుకోవచ్చు. అడ్రస్ అనేది మీకు ఇంకా ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు వాట్సాప్ చేసినా మీకు లొకేషన్ అనేది కూడా షేర్ చేస్తారు. All over India single dress కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. ఈరోజు అన్ని రకాల party wear dresses and party wear 3 piece sets అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో హెవీ 3 పీస్ సెట్స్ కూడా బెస్ట్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. బెస్ట్ కలర్ చార్ట్ అనమాట. చక్కగా ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. హ్యాపీగా వీడియో చూసి చక్క చక్క ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసేయండి.
హాయ్.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నామ్మా.
ఓకే, అడ్రస్ చెప్దామా?
గడ్డిపాడు inner ring road, A1 car showroom opposite, Beauty World.
Beauty World shop అండి మనకు వచ్చేసరికి. సో ఇప్పటికి ఎన్ని వీడియోస్ అయిపోయినాయి మనవి?
థర్డ్ వీడియో ఇది.
ఇది మూడో వీడియోనా? ఓకే, సో ఇవాళ ఏం కలెక్షన్తో వచ్చేసాం మళ్ళీ?
Three pieces and tops.
Tops, 3 piece sets మొత్తం కూడా ఈ వీడియోలో ఉన్నాయన్నమాట. ఓకే, సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కలెక్షన్ ఏంటి మేడం వీడియోలో?
ఫ్రాక్.
టాప్సా? టాప్స్ లోనే లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఓకే, సో వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా ఒకసారి వర్క్ అయితే జూమ్ చేసి చూపిస్తున్నాము. మొత్తం కూడా మనకి పర్ల్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. హెవీ షుగర్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది మీకు. ఇది అనేది మనకి ఫ్రంట్, బ్యాక్ టూ సైడ్స్ మనకి స్టోన్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి దీని కాస్ట్ ఎలా పడుతుంది?
400.
₹400, ₹399 అయితే ప్రైస్ పడుతుందండి. మనకి డార్క్ పింక్ కలర్ అనేది ఓపెన్ పిక్ అయితే చేసామన్నమాట. చాలా బాగుంది. మనకి పర్ఫెక్ట్ సైజ్ ఏమొస్తుంది ఇది?
Double X.
Double XL వరకు వస్తుందా?
L, M.
M to double XL దాకా ఉన్నాయా? ఓకే, సో సూపర్ కాంబినేషన్. వీటిలో colours?
Colour four colours.
Four colour chart availability ఉంది. రెడ్ కలర్, అలానే మనకు వచ్చేసరికి ఏమో డార్క్ బ్లాక్ షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి బాటిల్ గ్రీన్ కలర్. మొత్తం కూడా three colour chart and open pick తో వచ్చేసరికి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ వచ్చేటప్పటికేమో ₹399 ప్రైస్ పడుతుంది. మినిమం ఎన్ని పీసెస్ తీసుకోవాలి మనము?
ఎన్ని పీసెస్ అయినా, వన్ పీస్ అయినా తీసుకోండి.
సింగిల్ పీస్ నుంచి కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. బ్యూటీ వరల్డ్ అనమాట. మనకి ఎం నుంచి XXL దాకా అయితే అవైలబిలిటీలో ఉంది. పీస్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి ఏమో మనకి హార్ట్స్ అనమాట. క్లాత్ చూసారు కదా, మనకి హెవీ రేయాన్ కాటన్ క్లాత్ అయితే వస్తుంది. అండ్ ఓపెన్ పిక్ వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేసాము. ఈ హార్ట్స్ అనేది మనకి డ్రెస్ మొత్తం కూడా ఇచ్చేసారనమాట. ఈ టైప్ లో ఉన్న మోడల్స్ అనేవి ఫుల్ క్రేజ్ అయితే ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. హ్యాండ్స్ కూడా 3/4 వస్తాయి. అండ్ సైజ్ ఏమొచ్చింది మేడం ఇది?
ఎక్సెల్.
ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉంది. కిందంతా కూడా మనకి అంబ్రెల్లా ఫిష్ కట్ అయితే వస్తుంది అనమాట.
ఈ హార్ట్స్ అనేది మనకి ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. ఇది మీరు ఒకసారి గమనించాలి. ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. అలానే మనకి వెనక వచ్చేసరికి థ్రెడ్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ అయితే చూపిస్తున్నామండి. ఇవి వచ్చేసరికి వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట.
5 కలర్స్ ఉన్నాయి. 5 colours.
5 colour chart అయితే అవైలబిలిటీ ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి dark navy blue colour combination and అదే సేమ్ కలర్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ వచ్చేసరికి టమాటా రెడ్ కలర్ అయితే వచ్చింది. అండ్ రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ ఓపెన్ పిక్ వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. క్లాత్ కూడా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. బ్యూటీ వరల్డ్ నుంచి మనకి ఇది వచ్చేసరికి థర్డ్ వీడియో అయితే మనం షూట్ చేయడం అయితే జరుగుతుందండి. సో అడ్రస్ ఒకసారి మళ్ళీ చెప్పండి మేడం ఒకసారి.
Inner ring road, Reliance petrol bunk పక్కన, A1 car showroom opposite, Beauty World, Gaddipadu.
Gaddipadu. So Mangalagiri ఇటు మనం విజయవాడ వెళ్ళే రూట్ లోనే ఉంటుందన్నమాట. ఇన్నర్ రింగ్ రోడ్ అండి. సో మెయిన్ రోడ్ మీదే ఉంటుంది షాప్ అనేది. మీరు ఒకసారి షాప్ కైనా విజిట్ చేయొచ్చు. సింగిల్ టాప్ నుంచి ఎన్ని టాప్స్ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ ఎంత పడుతుంది చెప్పండి?
499.
499 రూపాయలు. సో మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. 499 రూపాయలు అయితే పడుతుంది అనమాట. 3/4 అంబ్రిల్లా టాప్ అయితే వస్తుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి ఏమో సేమ్ మనకి అదే క్వాలిటీతో మనకి ఏంటంటే అది హార్ట్స్ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. సో ఇదైతే మాత్రం ప్రెసెంట్ ఆఫ్ వైట్ మీద కానీ వైట్ మీద కానీ ఫుల్ క్రేజ్ అయితే వచ్చిందండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. మీకు ఓపెన్ చేసిన పిక్ వచ్చేసరికి సైజ్ ఏమొస్తుంది మేడం? ఇది XXL size వస్తుంది.
XXL.
అంటే మనం ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్ గా సరిపోతాయి. హ్యాండ్స్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేసేయండి. మీకు బ్యాక్ కూడా థ్రెడ్స్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్యూటీ వరల్డ్ నుంచి మెయింటైన్ చేసేది క్వాలిటీ అండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి మనకి రిపీటెడ్ కస్టమర్స్ అనేది ఉంటాయన్నమాట. ఒకసారి మీరు షాప్ కి విజిట్ చేయండి. సో వీటిలో కలర్ చార్ట్ అయితే చూద్దాం. ఓపెన్ పిక్ వచ్చేసరికి డార్క్ మెజెంతా కలర్ కదా, ఇది వచ్చేసరికి మనకి డార్క్ రామా గ్రీన్ కలర్ అయితే చూపించారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అయితే ఉంది. అండ్ మనకు వచ్చేసరికి బ్లూ కలర్. సో ఏ కలర్ టాప్ ఓపెన్ చేసినా కూడాను ఎక్సలెంట్ గా ఉంటుందండి. బట్ ఏంటంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనం టాప్స్ అనేది ఒకటి ఓపెన్ చేస్తున్నాం. ప్రతి దాంట్లో కూడా కలర్స్ చూపిస్తున్నాము.
దీంట్లో కూడా 5 కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, సో 5 కలర్స్ కూడా ఒకసారి లాంగ్ లుకింగ్ గా చూసేయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ టిక్ చేసి పంపించండి వాట్సాప్ లో. మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట. కొరియర్ చార్జెస్ అనేవి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దీని ప్రైస్ ఎంత పడుతుంది? XXL size
XXL 500.
500 rupees పడుతుంది. సో XXL కూడా మనకి సైజ్ కూడా విత్ పర్ఫెక్ట్ గా వచ్చి మనకి జస్ట్ 499 రూపీస్ కే ఇస్తున్నారండి. అసలు మిస్ చేసుకోవద్దు. మరో కలెక్షన్ లోకి అయితే వెళ్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఈ టాప్ చూస్తే మీకు అందరికి ఐడియా వచ్చేస్తుంది అనమాట. ప్రెసెంట్ ప్యూర్ లెనిన్ తో మనకి ఆఫ్ వైట్ మీద బటర్ఫ్లై డిజైన్ చాలా క్రేజ్ ఉందండి. ఎన్ని షార్ట్స్ చూసామో మా దగ్గర ఇంత బేల్ ఉంది అంత బేల్ ఉంది అని చెప్పేస్తూ ఉంటారు. సో అన్ని బేల్స్ రావడం కారణం ఏంటంటే మనకి కలెక్షన్ అనేది ఫుల్ ట్రెండ్ అయినట్టే అనమాట. ఇప్పుడు మన బ్యూటీ వరల్డ్ లో కూడా ఈ కలెక్షన్ అయితే వచ్చింది. సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రైస్ కూడా ఉంటుందన్నమాట. లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ లో మనకి హెవీ ఆఫ్ వైట్ మీద మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది అనమాట. మీకు ఇన్నర్ లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. చక్కగా మీకు పైనుంచి కింద వరకు లైనింగ్ వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్ దగ్గర మీకు వెరైటీగా స్ట్రెచబుల్ వచ్చింది. ఒక్కసారి ఇలా 2 హ్యాండ్స్ ఇక్కడ అనరా, ఇక్కడ సో హ్యాండ్స్కి వచ్చేసరికి ఏమో స్ట్రెచబుల్ వస్తుంది అనమాట. సో మీకు క్లారిటీగా చూపిద్దామని కింద కూడా ఇలా అని చూపిస్తున్నాం చూడండి, చాలా బాగుంటుంది గ్రిప్ వచ్చేసేసి. ఈ డిజైన్ మీకు వచ్చేసరికి చూస్తున్నారు కదా, మనకి లైనింగ్ తో ఈ కలి చూడండి ఎంత కలి వస్తుందో. ఇన్ కేస్ మీరు టాప్ కనుక వేస్తే ఫుల్ కలి అయితే వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో, సారీ కలర్ లేదు నాకు తెలిసి, ఇది కాంబో సెట్ కదా.
కాంబో
కాంబో మనకి ఎం నుంచి XXL దాకా వస్తుంది.
M to XXL.
సో M to XXL. ఇప్పుడు ఓపెన్ పిక్ చేసిన వచ్చేసరికి XL open చేసామండి. సో XL XXL width అయితే వచ్చిందనమాట. దీంట్లో ఎం ఉంటుంది, అలానే మనకి ఎల్ ఉంటుంది, అలానే మనకి XL ఉంటుంది అండ్ XXL కూడా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి దీని ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
500, 499.
499 రూపీస్. కాంబో సెట్ లో మనకి ఈ కాంబినేషన్ కూడా వచ్చేసరికి 499 రూపీస్ అయితే పడుతుంది. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసరికి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక కలెక్షన్ లోకి అయితే వెళ్దాము. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇందాక ఆఫ్ వైట్ లో లెనిన్ లో చూసాం కదా, ఇది కూడా మనకు వచ్చేసరికి ప్యూర్ మిల్క్ వైట్ లో అయితే చూపిస్తున్నాము. సో ఇందాక మనం బటర్ఫ్లై డిజైన్ చూసాం, ఇది వచ్చేసరికి మనకి రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఇది మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. మీకు వాటర్ లో వేసిన షింక్ అవ్వడం కానీ కలర్ పోవడం కానీ ఏం ఉండదు. మొత్తం కూడా మనకి hand made embroidering thread work తో అయితే వస్తుందన్నమాట. ఇది కూడా అంతేనండి, మనకి లాంగ్ లెంత్ లో కలి చాలా అయితే వస్తుంది, వేస్తే బ్యూటిఫుల్ గా ఉంటుందన్నమాట. అండ్ డ్రెస్ కాస్ట్ వచ్చేసరికి ఎంత పడుతుంది ఇది?
500.
ఇది కూడా మనకి 499 రూపీసే ప్రైస్ పడుతుందండి. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా వస్తుంది. దీనికి కూడా ఎలాస్టిక్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంటుంది గ్రిప్ వచ్చేసి. ఇది కూడా మనకి యాస్టీజ్ గా కాంబో సెట్ వస్తుంది అనమాట. L size V neck.
V neck వస్తుంది.
Okay, so వీటిలో కూడా ఎం సైజు, అలానే మనకి ఎల్ సైజు, అలానే మనకి XL size and XXL size అయితే అవైలబిలిటీలో ఉంది. సో అసలు మిస్ చేసుకోవద్దు. దీని ప్రైస్ కూడా మనకి M to XXL 499 rupees అయితే ప్రైస్ పడుతుంది అనమాట. మీకు ఓపెన్ చేసింది వచ్చేసరికి మనకి ఎల్ సైజ్ అనేది ఓపెన్ చేసాము. పర్ఫెక్ట్ లెంత్, పర్ఫెక్ట్ హైట్ కూడా సరిపోతుందండి. సో ఎవరు మిస్ చేసుకోకండి. Collection madam.
ఇప్పుడు దాకా 3 పీస్ సెట్స్ టాప్ చూసారు కదా, ఇప్పుడు 3 piece sets.
Okay, so 3 piece sets లోకి అయితే వచ్చేసామండి. సో చెప్పాను కదా వీడియో స్టార్టింగ్ లో అంబ్రెలా టాప్స్ అలానే మనకి 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి. సో మీకు ఈ సమ్మర్ కి మెయిన్ పాయింట్ ఏంటంటే అందరికీ గుర్తుకొచ్చేది కాటన్.
Cotton
so cotton లో మనము 3 పీస్ సెట్స్ అయితే తీసుకొచ్చేసారనమాట బ్యూటీ పార్లర్ వాళ్ళు. మనకి ఎంత కాస్ట్ పడుతుంది, ఏ సైజ్ వస్తాయో కూడా క్లారిటీ కనుక్కుందాం.
XL 4 colours వస్తాయి.
Okay, 600 rupees price అయితే పడుతుంది అనమాట.
600 price.
ఎక్సెల్ సైజ్ అనేది వస్తుంది. సో ఒకసారి టాప్ అయితే మీరు గమనించండి. మనకి ఎప్పుడు 3 పీస్ సెట్స్ అంటే వచ్చేది సైడ్ కట్ టాప్స్, అలానే మనకి అంబ్రిల్లా అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సో ఇవి వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ లో అంబ్రిల్లా టాప్ అయితే వచ్చిందండి. మీరు ఒకసారి గమనించండి, అంబ్రిల్లా టాప్ వస్తుంది. అండ్ మనకి అలానే కాలర్ నెక్ అయితే వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ తో వచ్చింది. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ దీనికి వెస్ట్ బెల్ట్ కూడా వచ్చేసింది అనమాట. ఓ my God, ఇది 3 పీస్ సెట్ కాదండి, 4 పీస్ సెట్ అనమాట. ఎప్పుడైనా మీకు దీని కింద కాంట్రాస్ట్ గా రెడ్ కలర్ లెగ్గిన్ వేసుకొని ఓన్లీ టాప్ వేసుకున్నా బ్యూటిఫుల్ గా ఉంటుంది. లేదు ఇలా మనకి బెల్ట్ పెట్టుకొని మంచి క్లాత్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ప్యాంట్ ఒకసారి విర్తు కూడా మీరు చూడండి ఎంత పొడవు వస్తుందో. అలానే ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట. ఫుల్ కంఫర్టబుల్ గా అయితే వస్తుంది ప్యాంట్ అనేది. పైన వచ్చేసరికి ఎలాస్టిడ్ అయితే వస్తుంది. సో ఒకసారి దుపట్టా కూడా ఓపెన్ చేద్దాము. మనకి చందేరి దుపట్టా అయితే వస్తుంది అనమాట జెరీ లైన్ తో.
2 కలర్స్ వస్తాయి
దీనికి కూడా షుబూరి ప్యాటర్న్ అయితే వచ్చింది. సో చాలా ఒక్కసారి లెంత్ చూడండి ఎంత లెంత్ వస్తుంది అనేది. సో చూసారు కదా, చాలా లెంత్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా చాలా స్మూత్నెస్ ఉంటుంది. అలానే ఇదేంటి చందేరి కాటన్ అయితే ఉంటుంది అనమాట.
Chanderi cotton
చాలా బాగుంది. ప్రైస్ ఎంత పడుతుంది మ్యామ్? ఇది వచ్చేసరికి 600 రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది.
600.
సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. 4 పీస్ సెట్ అని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఇదే ప్యాంట్ ఈ చున్నీ ఉపయోగించకపోయినా లేదా టాప్ వైజ్ గా కూడా వేసుకుని లెగ్గిన్ వేసుకొని అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో 2 టైప్స్ గా అయితే యూజ్ అవుతుంది. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి 600 రూపీస్ ప్రైస్ పడుతుంది.
దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి.
సో వీటిలో కలర్ చార్ట్ చూద్దాము. ఒకసారి కలర్ చార్ట్ చూపించరా ఒకసారి. సో ఇది వచ్చేసరికి ఏమో క్యాటలాగ్ పీస్ చూడండి ఎలా ఉంటుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. అండ్ దీని కలర్స్ మనం ఓపెన్ చేద్దాం, మనకు తెలీదు ఎందుకంటే ఇవనేది కలర్ కాంబినేషన్ ఇలా డబల్ షేడ్ లో వచ్చినాయి కదా, అందుకని ఈ కలర్స్ కూడా ఒకసారి ఓపెన్ పిక్ అయితే చేసి చూపిద్దాము, మనకి ఫుల్ ఐడియా అనేది వస్తుందన్నమాట. సో ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూడండి. సో చాలా బాగుంటుంది. Okay, thank you. Collar neck అయితే వచ్చింది. దీనికి కూడా బెల్ట్ చూడండి, ఇలా మనకి ప్యూర్ మిర్రర్ వర్క్ తో బెల్ట్ అయితే వస్తుంది అనమాట. ఎక్స్ట్రాడినరీ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడాను. అండ్ నెక్స్ట్ వన్, ఇవన్నీ కూడా మనకి పేస్ట్రీ కలర్స్ లుక్ అయితే వచ్చిందనమాట. ఇది టమోటా రెడ్ కి ఆనియన్ పింక్ షేడ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ మనకి ఆలివ్ గ్రీన్ కి బ్లూ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ సపోటా కలర్ కి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే వస్తుంది. సో మీకు ఇక్కడ ఈ డాట్స్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ ప్యాంట్ వస్తుంది, అదే కలర్ దుప్పటా వస్తుంది అనమాట. చాలా బాగుంది. వీటిలో 4 కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మీకు 600 రూపాయలు అయితే పడుతుంది అనమాట. 3 piece set. So single piece కూడా మీరు ఆప్షన్ ఉంటుంది, కొరియర్ ఆప్షన్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకి 3 పీస్ సెట్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. సో కింద బార్డర్ వచ్చేసరికి మనకి కొటాపతి లేస్ తో అయితే ఇచ్చేసారు. సో ప్రతి ఒక్కటి కూడా మీకు ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము. ప్రతి దాంట్లో కూడా 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అయితే వచ్చింది.
ఇది కాంబో మా, ఇది combo
ఇది కాంబోనా? Okay, M to XXL. అంటే ఓపెన్ చేసింది ఎక్సెల్ పీస్ కాబట్టి ఎక్సెల్ అని చెప్పానండి. వీటిలో మనకి M to XXL దాకా ఉందన్నమాట. చాలా బాగుంది. ఫ్లోరల్ లెంత్ తో డిఫరెంట్ బ్లాక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. అండ్ దీని ప్యాంట్ కూడా ఒకసారి మీరు గమనించండి. కింద వచ్చేసరికి బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా ఎలాస్టిడ్ మోడలే వచ్చింది. అండ్ షేడ్ దుపట్టా వచ్చేసరికి ఏమో ఇట్లా డబల్ షేడ్ తో చందేరితో వస్తుంది. దీని కాస్ట్ కూడా సేమేనా?
సేమ్.
600 రూపీస్ పడుతుందండి. M to XXL, M size, అలానే మనకి XL size and XXL size అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. మరొక డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇది ఎక్సెల్ అండి, rayon 3 piece sets.
ఓకే, rayon cloth వస్తుంది. Okay, rayon లో 3 పీస్ సెట్ అనమాట, ఎక్సెల్ సైజు. ఇదంతా కూడా మనకి వర్క్ థ్రెడ్ డిజైన్ అయితే వస్తుందండి మొత్తం కూడా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర. అండ్ క్లాత్ వచ్చేసరికి హెవీ ప్యూర్ రేయాన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి నైరా లుక్ అయితే ఉంటుంది అనమాట. సైడ్ కట్ కాదండి, మనకి నైరా లుక్ అయితే వస్తుంది. దీనికి కూడా మనకి 2 సైడ్స్ కూడా ఇలా మనకి థ్రెడ్ వీవింగ్ తో వర్క్ అయితే వస్తుంది అనమాట. సో దీని సైజ్ చెప్పాను కదండి, ఎక్సెల్ సైజు. క్లాత్ వచ్చేసరికి heavy rayon. And colour combination వచ్చేసరికి ఏమో అరిటాకు గ్రీన్ కలర్ కి మనకి dark dark navy blue colour combination అయితే వచ్చింది. సో దీనికి ఒకసారి ప్యాంట్ అయితే లుక్ వేద్దాము. అండ్ చున్నీ మోడల్ కూడా గమనిద్దామండి.
మనకి టాప్ మీద డిజైన్ ఏదైతే ఉంటుందో అదే డిజైన్ కింద వచ్చరికి మనకి లేస్ వర్క్ లాగా అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి దుపట్టా వచ్చరికి ఏమో స్టోన్స్ తో మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చి డబుల్ షేడ్ తో అయితే వస్తుంది. సో దీంట్లో మనకి కలర్ chart చూడండి, 4 colour chart and black colour combination.
And 4 colour
And next one వచ్చరికి dark onion pink colour and మనకి స్నఫ్ షేడ్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా మనకి 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ దీని ప్రైస్ మేడం?
600.
600 రూపీస్ ప్రైస్ అనేది పడుతుందండి. 3 piece set and combo sets చూపిస్తున్నాం. అలానే మనకి సైజెస్ కూడా చూపిస్తున్నాం అనమాట. మీకు ఏది కావాలో క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్, ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ చేస్తాము. బ్యూటీ వరల్డ్ మనకి గుంటూరులో అయితే ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా మీకు అడ్రస్ అనేది క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చరికి మనకి ఆఫ్ వైట్ అండ్ పట్టు మీద అయితే వస్తుంది అనమాట. మనకి పట్టు చందేరి మీద అయితే వచ్చింది. అంతా కూడా ఇది థ్రెడ్ వీవింగ్ తో డిజైన్ వచ్చేసి మొత్తం కూడా జిగ్జాగ్ లైన్ లాగా గోల్డ్ కలర్ తో లైన్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ చూడండి ఒకసారి. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్. డ్రెస్ బ్యారప్ చేస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ప్రతిది కూడా మనకి కేటలాగ్ పీసే వస్తుంది అనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర వర్క్ కనిపించట్లేదు. హ్యాండ్స్ ఒకసారి తీయండి. ఇదిగోండి, వర్క్ కూడా జూమ్ చేసి చూపిస్తున్నాం. ఎంత క్లారిటీగా చూపిస్తున్నాం అంటే మనకి బ్రాండెడ్ కంపెనీలో వస్తుంది. బోత్ సైడ్స్ కూడా మనకి సేమ్ డిజైన్ అనేది రన్ అవుతుంది అనమాట. దీనికి ఫ్యాంట్ వచ్చేసరికి ఏమో కింద మనకి సిల్వర్ తో కొటాపతి లేస్ వచ్చేసేసి అండ్ ఇది కూడా మనకి ప్యూర్ చందేరి కాటన్ తోనే ఫ్యాంట్ వస్తుందండి. మీకు ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ దీనికి ఫ్యాంట్ కూడా మనకి లైనింగ్ అనేది ప్రొవైడ్ ఉంది. మీకు ఆ లైనింగ్ చూపిస్తాను ఒకసారి చూడండి. మనకి ఫ్యాంట్ కి లైనింగ్ కూడా వస్తుంది అనమాట. ఈ సమ్మర్ కి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చూపిస్తున్నామండి 3 పీస్ సెట్స్ లో. అసలు మిస్ చేసుకోవద్దు. సమ్మర్ కి సరిపడి నెక్స్ట్ ఇంకా మొత్తం కూడా మనకి హెవీ ఎండలు అయితే ఉంటాయండి. సో ఇంత వేడికి మనకి ఇంత చల్లని కాటన్ 3 పీస్ సెట్స్ అనేది చాలా యూజ్ అవుతాయి అనమాట. అది కూడా మనకి హాట్ కి వైట్ అనేది కూల్నెస్ తెస్తుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో వైట్ ప్రోడక్ట్ లో మంచి బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపించాము. ఇది కూడా యాజ్ is మనకి M to XXL అయితే అవైలబిలిటీ ఉంది. ఎం సైజు, అలానే మనకి L size and XL size, XXL size అనమాట. ప్రతిది కూడా బ్రాండెడ్ ఐటమే మీకు చూపిస్తున్నామండి. మంచి బ్యూటిఫుల్ గా యూజ్ అవుతుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి కూడా సేమ్ ప్రైస్ ఏనా?
Same price 650.
cost ఎంత పడుతుంది మేడం? 650 rupees, M to XXL size. ఇలా మరొక beautiful design. So party wear చూపిస్తున్నామండి. అది కూడా మనకి కాటన్ అంటే మనకి పట్టు కాటన్ లుక్ లో అయితే చూపిస్తున్నాం అంట పార్టీ వేర్ కూడాను. ఇది ఒకసారి వర్క్ గమనించండి. మనకి స్ట్రైట్ కట్ లాగా డిఫరెంట్ గా వర్క్ అయితే మనకి థ్రెడ్ తో సీక్వెన్స్ వర్క్ తో అయితే వచ్చిందనమాట. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. సో ఈ సమ్మర్ లో పెళ్లిళ్ళ సీజన్ కి ఇలాంటి బ్యూటిఫుల్ పార్టీ వేర్ డ్రెస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి M to XXL size అయితే ఉంటుంది. అండ్ దీనికి సైడ్ కూడా మీకు వచ్చేసరికి లైనింగ్ ప్రొవైడ్ చేశారు. ఒకసారి దీనికి ప్యాంట్ చున్నీ ఎలా వచ్చిందో చూద్దాము. సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తో ప్యాంట్ అయితే వచ్చిందండి. దీనికి కూడా కింద వర్క్ అయితే వస్తుందన్నమాట. పర్ఫెక్ట్ సైజు మనం ఎం చూపించామంటే ఎం సైజ్ వస్తుంది, ఎల్ అంటే ఎల్, ఎక్సెల్ అంటే ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్ వస్తుంది అనమాట. ఒకసారి ఇది కూడా ఓపెన్ పిక్ చేద్దాము. ఇంత బ్యూటిఫుల్ పార్టీ వేర్ కి మంచి డిజైనర్ దుప్పటా వస్తుందన్నమాట. అసలు ప్రెసెంట్ 3 పీస్ సెట్స్ కి హైలైట్ గా ఉన్నదే మనకి దుప్పటాస్ అండి. ఎంత కాస్ట్లీ పెట్టి కొన్నా ఫస్ట్ దుప్పటాస్ అనేది చూస్తా ఉంటారు, ఎందుకంటే అవి అనేది మనకి గుడ్ లుకింగ్ తీసుకొస్తాయి కాబట్టి. సో ఇదైతే మాత్రం మంచి 2.5 మీటర్ తో మనకి లాంగ్ చున్నీ అయితే వచ్చేస్తుంది అనమాట.
అండ్ పట్టు చున్నీ అండ్ డ్రెస్ బేరప్ చేస్తే ఎలా ఉంటుందో మీరు ఒకసారి క్యాటలాగ్ పీస్ చూడండి. M to XXL size, beautiful pattern. So వీటిలో ఎం సైజు అలానే మనకి XL, XXL అయితే ఉంటుంది. సో దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం? ఇది వచ్చేసరికి 800 రూపీస్ పడుతుంది.
800.
So M to XXL size 800 rupees అయితే పడుతుందండి. సింగిల్ డ్రెస్ కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. బ్యూటిఫుల్ వరల్డ్ నుంచి ఇది మనకి థర్డ్ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇది కూడా మనకి పార్టీ వేర్ లుకే వస్తుంది అనమాట. సో పార్టీ వేర్ లో మరొక బ్యూటిఫుల్ డ్రెస్ రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ తో మనకి ఎల్ సైజ్ లో అయితే చూపిస్తున్నామండి. కిందంతా కూడా మనకి ఇలా జరీ వర్క్ అయితే వస్తుంది అనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా జరీ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్, బట్ సైజ్ వచ్చేసరికి మాత్రం ఎల్ సైజే సరిపోతుంది. ఎల్ వాళ్ళు కానీ ఎం వాళ్ళు కానీ తీసుకోవచ్చు అనమాట. దీనికి ఫ్యాంట్ చున్నీ కూడా ఒకసారి అయితే గమనించండి. దీనికి డిఫరెంట్ గా ఫ్యాంట్ వచ్చేసరికి ఏమో సేమ్ కలర్ కాంబినేషన్ తోనే వస్తుంది అనమాట. అండ్ కింద కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. సో ఒకసారి వర్క్ కూడా మీరు గమనించండి, వర్క్ అయితే వస్తుంది. దీనికి చున్నీ అనేది చాలా స్పెషల్ అయితే ఉంటుంది. చున్నీ ఏమొస్తుంది మేడం ఇది? డిజిటల్.
డిజిటల్ వచ్చింది.
ఓకే, సో డిజిటల్లో మనకి మంచి రోజ్ ఫ్లవర్ తో చున్నీ అయితే వస్తుంది అనమాట. సో ఎంత లెంత్ ఉందో చూస్తున్నారు కదా. అండ్ డిజిటల్లో కూడా మనకి స్మూత్నెస్ అయితే వస్తుంది. So beautiful. And ఒక్కసారి దీనికి క్యాట్లాగ్ పీస్ అనేది చూద్దాము. ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ వస్తుంది. సో డ్రెస్ ఒకటి క్యాట్లాగ్ ఒకటి చూపించామనుకోవద్దు, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట. సో రత్నావళి బ్లూ కలరు, అలానే మనకి yellow colour combination, and next one మనకి మెహందీ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. And next one tomato red అనమాట. క్యాట్లాగ్ పీస్ వచ్చేసరికి ఇది ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
850.
850 రూపాయలు అనేది ప్రైస్ పడుతుందండి. మనకి ఎల్ సైజు ఎం సైజ్ మాత్రమే వస్తుంది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్దాం. ఇలా మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో డార్క్ బొట్టు మెరూన్ కలర్ అనేది ఓపెన్ పిక్ చేసామండి. సో ఒక్కసారి డిజైన్ అయితే గమనించండి. మొత్తం కూడా మల్టీ సీక్వెన్స్ వర్క్ తో డిజైన్ అయితే వచ్చింది, జెరీ వర్క్ తో. అండ్ ఒక్కసారి కింద బార్డర్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత హెవీ వర్క్ వచ్చిందని చెప్పేసి. చాలా బాగుంటుందండి. మజ్లిన్ ప్యూర్ ప్యూర్ మజ్లిన్ అయితే వస్తుందన్నమాట. సో బయట మజ్లిన్ కూడా బాగా క్రేజ్ ఉంది, అలానే ట్రెండ్ కూడా ఉందండి. దీనికి 3 పీస్ సెట్ అని చెప్పాం కాబట్టి దీనికి ఫ్యాంట్ చున్నీ ఎలా వస్తుందో కూడా చూపిస్తాము మీకు. అండ్ ఫ్యాంట్ వచ్చేసరికి ఏమో మనకి పర్ఫెక్ట్ లెంత్ తో ఎక్సెల్ సైజ్ లో అయితే వచ్చింది. మీకు ఓపెన్ పిక్ చేసింది ఎక్సెల్ సైజు. అండ్ చందేరి వచ్చేసరికి దుపట్టా అయితే వస్తుంది అనమాట. డ్రెస్ అనేది వేసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో మీరే చూడండి, చాలా బాగుంటుందండి. మజ్లిన్ కూడా చాలా స్మూత్నెస్ అండ్ మనకి మెత్తగా అయితే ఉంటుందన్నమాట క్లాత్ అనేది. వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి Rama green colour combination, and next one వచ్చేసరికి ఎల్లో అయితే వస్తుంది అనమాట, lemon yellow. And 3 colours కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. సో ఇలాంటి పీసెస్ అనేది అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం ఇది వచ్చేసరికి? 800. సో దీని ప్రైస్ వచ్చేసరికి 800 రూపాయలు అయితే పడుతుందండి. మనకి ఎక్సెల్ సైజు లేదా ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ లోనే చూపిస్తున్నాం అనమాట. మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ వర్క్ ఒక్కసారి గమనించండి. మనకి వర్క్ వచ్చేసరికి మొత్తం కూడా హ్యాండ్ వర్క్ మిర్రర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. అండ్ సైడ్ కట్ అండి, మీకు వచ్చేసరికి side cut black colour. So extraordinary colour combination అనమాట. దీనికి ప్యాంటు చున్నీ కూడా ఒకసారి అయితే లుక్ వేయండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మనకి ఇది వచ్చేసరికి సైజు ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు. సో వీటిలో కలర్స్ ఒకసారి చూపించండి. ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ మనకు వచ్చేసరికి టమోటా పింక్ కలర్ అయితే వస్తుంది అనమాట. వర్క్ అనేది సేమ్ ఉంటుంది ప్రతిది కూడా. మనకి ఇలా డబల్ షేడ్ లో దుపట్టా అయితే వస్తుంది అనమాట. సో దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం? ఇది వచ్చేసరికి 800 రూపీస్ అయితే పడుతుంది.
800.
ఎల్ సైజు అలానే మనకి ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉంది.
Double
వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి XXL open pick చేసాము. మీరు చూస్తున్నారు కదా విడ్త్ ఎంత వస్తుందో. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ తో మంచి డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది క్లాత్ చెప్తే మీరు స్టన్ అవుతారు. ప్యూర్ ప్యూర్ లెనిన్ స్టైల్ అయితే వచ్చిందండి. ఈ సమ్మర్ కి కాటన్ రెప్లికా ఏంటంటే మనం లెనిన్ యూజ్ చేస్తాము. సో ఇలాంటి 3 పీస్ సెట్ మంచి కలర్ కాంబినేషన్ తో అవైలబిలిటీలో ఉందన్నమాట. సో వీటిలో ప్యాంటు చున్నీ ఒకసారి అయితే చూద్దామండి. సో ప్యాంట్ కూడా మీకు ఓపెన్ పిక్ చేస్తాము. స్ట్రెచబుల్ వస్తుంది మనకి. వెస్ట్ పార్ట్ దగ్గర చాలా బాగుంటుంది అనమాట. అండ్ దుప్పటా కూడా చూడండి, డబుల్ కాంబినేషన్, అంటే ఇక్కడ మనకి వర్క్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజు అలానే మనకి XXL size అయితే ఉంటుంది. దీని ఫోటో పిక్ కూడా ఒకసారి అయితే మీరు చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. జస్ట్ మీకు ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి 800 రూపీస్ మాత్రమేనండి. సో ఈ 800 లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా ఉంది, అది కూడా మీరు వాచ్ చేయండి. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలర్, సో నెమలి పింఛం బ్లూ కలర్ అయితే ఓపెన్ పిక్ చేసాము. అండ్ దీని కాస్ట్ ఎంత పడుతుంది? అండ్ 800 రూపీసే పడుతుందండి. ఇది XXL size అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఇవాళ మనం బ్యూటీ వరల్డ్ నుంచి మనం పెట్టింది 3 piece sets, highlight pieces అండి, చాలా బాగున్నాయి. అండ్ స్టార్టింగ్ లో మనకి అంబ్రెల్లా కూడా పెట్టామన్నమాట, అవి కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయన్నమాట. జస్ట్ మీకు XXL size 800 rupees అయితే ప్రైస్ పడుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. మొత్తం కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ సైడ్ కట్ అండి. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ ఎల్ సైజ్ మాత్రమే ఉంది. ఇది ఎక్సెల్ ఉందా XXL ఉందా అని అయితే అడగకండి, ఎందుకంటే బ్లాక్ కలర్ ఎల్ సైజ్ మాత్రమే ఉందన్నమాట. ఎం వాళ్ళు అయితే హ్యాపీగా తీసుకోవచ్చు, ఎం వాళ్ళు కూడాను. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసరికి 800 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం.
మరొక పార్టీ వేర్ అండి. Dress 3 piece dress.
okay, 3 piece set లోనే మరొక బ్యూటిఫుల్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. సో ఇది వచ్చేసరికి డార్క్ మనకి నేరేడు కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సో సూపర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇది సైజ్ ఏమొస్తుంది మేడం? ఇది
ఇది వచ్చేసి ఎక్సెల్.
ఎక్సెల్ సైజ్ వస్తుందా? Super combination. So జెరీతో హెవీ వర్క్ అయితే వచ్చింది. ఎక్సెల్ సైజ్ పర్ఫెక్ట్ గా అండి. ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీకు
ఇది ఎల్, ఎక్సెల్ ఉంది.
వీటిలో ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఎల్ సైజా, దీంట్లో ఎక్సెల్ కాంబినేషన్ కూడా ఉందా?
ఎల్.
So L size XL size ఉందన్నమాట. మీరు ఇది ఒకసారి దుప్పటా చూస్తే మీకు ఫుల్ గుడ్ లుకింగ్ అయితే వస్తుంది. అసలు చాలా బాగుంటుందండి దుప్పటా వచ్చేసరికి. అండ్ క్యాటలాగ్ పీస్ లో చూసాను అనమాట. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. మనకి హెవీ పార్టీ వేర్ అయితే వస్తుంది అనమాట. డ్రెస్ వేస్తే ఇంత బ్యూటిఫుల్ గా ఉంటుంది, ఫుల్ గ్లామర్నెస్ అయితే వస్తుంది.
చాలా బాగుంది. అండ్ క్లాత్ వచ్చేసరికి మీకు చెప్తున్నా, ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్ క్రేజ్ లో ఉన్నది Roman silk. So Roman silk ఎంత ట్రెండ్ అయిపోయిందో మీకే తెలుసండి. మనకు అంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో మంచి ప్యాటర్న్ అయితే వచ్చింది. సో దీంట్లో నేరేటి పండు కలర్, అలానే మనకి నెమలి పింఛం బ్లూ అండ్ వచ్చేసరికి డార్క్ మెరూన్ షేడ్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసరికి. దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం ఇది వచ్చేసరికి?
800.
800 రూపీస్. ఎల్ సైజు అలానే మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. సో సో బ్యూటిఫుల్. ఒక బ్యూటిఫుల్ డిజైన్. ఏం క్లాత్ మేడం ఇది వచ్చేసరికి?
Pure cotton.
Pure cotton అండి. సో కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. మనకి రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా మీకు వచ్చేసరికి మంచి లేస్ వర్క్ అయితే వచ్చిందనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా హెవీ లేస్ వర్క్ తో డిజైన్ అయితే వస్తుంది. ఒకసారి దీని కలి చూడండి. ఒకసారి డ్రెస్ పైకి లాగండి మేడం, ఒకసారి ఎంత కలి ఉందో చూపిద్దాము. సో ఇదిగోండి, మనకి ఇక్కడ నుంచి ఇంతవరకు మనకి పెద్ద కలి అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. ప్యాంట్ ఓపెన్ చేయరా ఒకసారి, దీనికి ప్యాంట్ కలర్ ఏమొస్తుందో చూద్దాము. అండ్ రాయల్ బ్లూ కలర్ కి ఏమో కాంట్రాస్ట్ గా ఫుల్ వైట్ అయితే వస్తుంది అనమాట. సో మీకు వచ్చేసరికి ఇన్నర్ లాక్ ప్రొవైడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. దీనికి ప్యాంట్ వచ్చేసరికి ఏమో వైట్ కలర్ లో వస్తుంది. సో సో బ్యూటిఫుల్ అండి. దీనికి దుపట్టా కూడా వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ లో వస్తుంది అనమాట. దీని ప్రైస్ వింటే కూడా మీకు స్టన్ అవుతారు. మనకి బ్యూటీ వరల్డ్ నుంచి మంచి క్వాలిటీతో బ్రాండెడ్ కలెక్షన్ తో మంచి 3 పీస్ సెట్స్ అయితే చూపించాము. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ గా ఉంటుంది. ఎంత ప్రైస్ పడుతుంది మేడం?
750.
750 రూపాయలు పడుతుందండి. కాంబో సెట్ అయితే వస్తుంది అనమాట. ఎం సైజు అలానే మనకి XL size and XXL size అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇవాళ కలెక్షన్ అయితే మనకి 3 పీస్ సెట్స్ అలానే అంబ్రెల్లాస్ అయితే చూపించామన్నమాట.
వచ్చేసి inner ring road, Reliance petrol bunk opposite, Reliance petrol bunk A1 car showroom opposite, Beauty World, Gaddipadu. నేను మరో కలెక్షన్ లో కలుస్తాను.
Okay okay madam.